మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్, మనకి ఎగ్జామినేషన్లో ఉపయోగపడేటువంటి ఇంపార్టెంట్ ఈవెంట్సే కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ ఈవెంట్స్ అన్నీ కూడా చూద్దాం. న్యూస్ పేపర్స్లో రోజువారీ దినపత్రికలో ఏవైతే వచ్చినాయో వాటి నుంచి కొన్ని విషయాలు మేము ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుంది. వాటిలో మనకి వన్ బై వన్ చూద్దాం. ఫస్ట్ ఇక్కడ మనకి మొదటి అంశంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆ ఆరు రాష్ట్రాల విద్యార్థులు రావద్దు అనేటువంటి ఒక హెడ్డింగ్తో ఈరోజు న్యూస్ పేపర్లో ఒక అంశం అనేది రావడం అనేది జరిగింది. మీరు అందరూ చూసే ఉంటారు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి, సారీ ఇక్కడ మనకి ఈ అంశాన్ని మీరు చూసే ఉంటారు. ఆ ఆరు రాష్ట్రాల విద్యార్థులు మా దగ్గరికి రావద్దు అని చెప్పేసి అని ఆస్ట్రేలియా ఇటీవల కాలంలో ప్రకటించడం అనేది జరిగింది. ఏ ఆరు రాష్ట్రాలు, ఎందుకు కారణం ఏంటనేది ఒక్క రెండు నిమిషాలు దాని గురించి ఒకసారి చూద్దాం. ఆస్ట్రేలియా వర్సిటీల నిషేధం, యూనివర్సిటీస్లో ఆస్ట్రేలియా ఉంటున్న యూనివర్సిటీస్ అన్నీ కూడా ఈ ఆరు రాష్ట్రాల విద్యార్థుల్ని, భారతదేశానికి చెందిన ఆరు యూనివర్సిటీస్, ఆరు రాష్ట్రాల విద్యార్థుల్ని రద్దు చేయడం, మీరు మా దగ్గరకు రావద్దు అని చెప్పేసి అని కరాఖండిగా చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని ఈరోజు న్యూస్ పేపర్లో ప్రకటించడం జరిగింది. విద్యార్థి వీసాల ముసుగులో అక్రమ వలసల నిరోధానికి చర్యలు. ఇక్కడ మనకి విద్యార్థి వీసాలు, స్టూడెంట్ వీసా అని చెప్పేసి అని ఒక ముసుగు వేసుకుని ఆస్ట్రేలియా వెళ్ళి అక్కడ అక్రమ వలసలు చేస్తున్నారు, అక్రమంగా వలస వెళుతున్నారు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఏంటా రాష్ట్రాలను చూసుకున్నట్లయితే హర్యానా, పంజాబ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్ మరియు జమ్మూ కాశ్మీర్. ఇక్కడ మనకి ఈ రాష్ట్రాల నుంచి, ఈ ఆరు రాష్ట్రాల నుంచి, హర్యానా నుంచి కానీ, పంజాబ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్ నుంచి ఇక్కడ ఆ విద్యార్థులపై కఠినమైనటువంటి ఆంక్షలు విధించడం అనేది జరిగింది. వీసాల మంజూరుకు పొదుపు మొత్తం ఇక్కడ పెంపుకోవడం అంటే మనకి డిపాజిట్ చేయవలసినటువంటి అంశాన్ని కూడా ఎక్కువగా పెంచడం కూడా జరిగింది. గతంలో కొంచెం తక్కువ అమౌంట్ ఉండేది, దాన్ని ఏం చేశారంటే డబుల్ త్రిపుల్ చేయడం అనేది జరిగింది. చట్టబద్ధమైన దరఖాస్తుదారుల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం, ట్రంప్ ఎఫెక్ట్ ప్రత్యామ్నాయానికి చూస్తున్నటువంటి విద్యార్థులకు శరాఘాతం. యాక్చువల్గా చెప్పాలంటే ఇది మన విద్యార్థులకి ఒక ఏంటంటే గొడ్డలి పెట్టిలాగా భావించవచ్చు. ఎందుకంటే ఎవరైతే ఆస్ట్రేలియాలో చదవాలనుకుంటున్నారో వాళ్ళు ఇటీవల కాలంలో ఏం చేస్తున్నారంటే దొంగ సర్టిఫికెట్లు పెట్టుకోవడం, వాళ్ళు ఇచ్చేటువంటి వాళ్ళ ఆ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి వాటిల్లో కూడా అనేకమైనటువంటి అవకతవకలు పాల్పడడం ఇవన్నీ కూడా చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి మరి ముఖ్యంగా ఇటువంటి కేసులన్నీ కూడా హర్యానా, పంజాబ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్ ఈ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి విద్యార్థుల్లో ఎక్కువ ఇటువంటి ఫ్రాడ్ అనేది కనిపిస్తుంది మాకు అని చెప్పేసి అని ఆస్ట్రేలియా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ఆరు రాష్ట్రాల విద్యార్థులు మా దగ్గరికి రావద్దు అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. అయితే వీళ్ళు విద్యార్థి వీసాల ముసుగులో వచ్చి అక్రమంగా అక్కడ ఉండిపోతూ అక్కడ ఇల్లీగల్ ఇల్లీగల్ ఇష్యూలను కూడా నిర్వహిస్తున్నారు. ఇది భారతీయ విద్యార్థుల మొత్తంపై ప్రభావం పడేటువంటి అంశం ఉందని చెప్పేసి అని చెప్పడం జరిగింది.
అంతేకాకుండా ఆస్ట్రేలియాలోని అనేక యూనివర్సిటీలు భారత విద్యార్థుల నమోదును నిషేధించాయి. ముఖ్యంగా హర్యానా, పంజాబ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్ చెందిన విద్యార్థులు ప్రవేశాలు వాళ్ళ ప్రవేశం కల్పించడంపై కఠిన నిబంధనలను నియమించడం అనేది జరిగింది. ఆ ఆరు రాష్ట్రాల నుంచి వచ్చే విద్యార్థులు నకిలీ ధృవీకరణ పత్రాలతో వీసాలు పొందుతూ వలస విధానానికి తూట్లు పొడుస్తున్నారని యూనివర్సిటీస్ పేర్కొనడం జరుగుతుంది. నకిలీ ధృవీకరణ పత్రాలు, నకిలీ వీసాలు, నకిలీ సర్టిఫికెట్స్ వాటితో వచ్చి అక్కడ యూనివర్సిటీస్లో స్థానం సంపాదించి అక్కడ అక్రమ వలసలు చేస్తున్నారు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే నియంత్రణ లేని ఏజెంట్లు, విదేశీ కన్సల్టెన్సీ ప్రతినిధులు, కొందరు ఆపరేటర్లు విద్యార్థులను తప్పుదోవ పట్టిస్తున్నారని సమాచారం. ఫలితంగా విద్యార్థులు అడ్డదారులు దొక్కుతూ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ప్రభావం మొత్తం భారతదేశ విద్యార్థులపై పడే ప్రభావం ఉందని చెప్పేసి అని తెలియచేయడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఇటీవల కాలంలో ఒక ఆస్ట్రేలియా దేశం కొన్ని కఠినమైన నిబంధనలు, ఎవరైతే విద్యార్థులు ఆస్ట్రేలియా వస్తున్నారో వాళ్ళ మీద కొన్ని కఠిన నిబంధనలు అనేవి విధించడం అనేది జరిగింది. ఎందుకంటే కొంత ఫ్రాడ్ అనేది జరుగుతుందనే ఉద్దేశంతో ఇది ఈరోజు ప్రముఖంగా అన్ని దినపత్రికలు రావడం అనేది జరిగింది. ఓకే, నెక్స్ట్ రెండో అంశం ఏంటో చూద్దాం. ఎయిడ్స్ నియంత్రణకు ప్రత్యేక కౌన్సిల్, ఎయిడ్స్ నియంత్రణకు ప్రత్యేకమైనటువంటి కౌన్సిల్ మన యొక్క ఆంధ్రప్రదేశ్ ఒక వినూత్నమైనటువంటి అంశాన్ని ముందుకు తీసుకోవడం జరిగింది. ఎయిడ్స్ వ్యాధి నియంత్రణకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చైర్మన్గా పద్దెనిమిది మంది ఇక్కడ పద్దెనిమిది మంది సభ్యులతో స్టేట్ కౌన్సిల్ను భారత సారీ ప్రభుత్వం ఏపీ ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మనకి మరలా చెప్తున్నా, ఎయిడ్స్ వ్యాధి నియంత్రణకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చైర్మన్గా మనకి ఎవరైతే చీఫ్ సెక్రటరీ ఉంటాడో ఆయన చైర్మన్గా ఉంటారు. చీఫ్ సెక్రటరీ చైర్మన్గా ఉండి ఎయిటీన్ మెంబర్స్ సభ్యులుగా ఉండేటువంటి ఒక స్టేట్ కౌన్సిల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎయిడ్స్ని తగ్గించడానికి, ఎరాడికేట్ చేయడానికి, ఎయిడ్స్ని నిర్మూలించడానికి. ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖ ప్రతిపాదనలు బుధవారం సీఎం చంద్రబాబు ఆమోదించారు. నిన్ననే ఈ యొక్క ప్రతిపాదనలన్నింటినీ కూడా మన గౌరవ సీఎం గారు ఆమోదించడం అనేది జరిగింది. నిన్న జరిగినటువంటి అంశం. హెచ్ఐవి లేదా ఎయిడ్స్ అంట నియంత్రణలో భాగంగా కొత్తగా ఏర్పాటు చేసిన ఏపీఎస్సీ వనరుల సమీకరణ, వివిధ ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం, ప్రజల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడం ప్రోత్సహిస్తుంది. ఏపీ సాక్స్ ప్రాజెక్ట్ డైరెక్టర్ కొత్త హై పవర్ కౌన్సిల్ మెంబర్గా అండ్ కన్వీనర్గా వ్యవహరించడం అనేది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ అంటే రాబోయే రోజుల్లో యాక్చువల్లీ చెప్పాలంటే మన భారతదేశంలో ఇక్కడ మనకి భారతదేశంలో ఎయిడ్స్ అనేది చాలా ఎక్కువగా ఉంది. అయితే ఇటీవల కాలంలో కొంచెం తగ్గుముఖం పడుతూ అనేది జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఎయిడ్స్ రోగులని ఇప్పటికీ కూడా చాలామంది ఉన్నారు. హెచ్ఐవి మరియు ఎయిడ్స్ సోకినటువంటి రోగులు. వాళ్ళని ఆ యొక్క ఎయిడ్స్ వ్యాధి అనేది ఎరాడికేట్ చేయడానికి, పూర్తి స్థాయిలో నిర్మూలించడానికి ఎటువంటి చర్యలు చేపట్టాలో దాని గురించి ఒక కౌన్సిల్ మీటింగ్ అనేది ఒకటి ఏర్పాటు చేసి దాంట్లో నిన్న మన గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్లో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కౌన్సిల్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఆ విషయం కూడా ఈరోజు న్యూస్ పేపర్లో రావడం అనేది జరిగింది. నెక్స్ట్, విజేత హంపి, మన కోనేరు హంపి విజేతగా నిలవడం అనేది జరిగింది. ఆవిడ పొందిన అవార్డులు ఇది అనేక రకాల అనేక సార్లు ఆవిడ విజేతగా నిలవడం అనేది జరిగింది. మన విజయవాడకు చెందినటువంటి కోనేరు హంపి. అంతర్జాతీయ చెస్ సమాఖ్య ఫిడే అని చెప్పేసి అంటాం. మహిళల గ్రాండ్ సిరీస్ ఐదో అంచె టోర్నమెంట్లో భారత గ్రాండ్ మాస్టర్ కోనేరు హంపి విజేతగా నిలిచింది. ఇక్కడ మనకి ఏంటంటే ఫిఫ్త్ స్టేజ్, ఐదో అంచె అంటే ఫిఫ్త్ స్టేజ్. ఇక్కడ మనకి మహిళల గ్రాండ్ సిరీస్ ఫిఫ్త్ స్టేజ్ అంట, ఐదో అంచె ఫిఫ్త్ స్టేజ్ టోర్నమెంట్లో భారత గ్రాండ్ మాస్టర్ కోనేరు హంపి కోనేరు హంపి విజేతగా నిలిచింది. ఆవిడ ఆ వార్త ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. బుధవారం ముగిసినటువంటి ఈ టోర్నీలో, అంటే నిన్న ముగిసిన ఈ టోర్నీ ఈ టోర్నీలో ఆంధ్రప్రదేశ్ క్రీడాకారిణి హంపి, చైనా గ్రాండ్ మాస్టర్ జుజినర్ ఏడు పాయింట్లతో సంయుక్తంగా అగ్రస్థానంలో ఉన్నారు. చైనా మరియు మన భారతదేశం అంటే ఆంధ్రప్రదేశ్ అయినటువంటి హంపి ఇద్దరు కూడా జుజినర్ మరియు హంపి ఇద్దరు కూడా సమానమైనటువంటి పాయింట్లు సాధించారు. సెవెన్ సెవెన్ పాయింట్స్తో ఉన్నారు. అయితే ఈ టోర్నీలో నల్లపావులతో ఎక్కువ గేములు ఐదు గేములు ఆడినందుకు హంపీకి టైటిల్ ఖరారు కాగా, నల్లపావులతో తక్కువ గేములు నాలుగు గేములు ఆడినటువంటి జుజినర్ రన్నరప్గా నిలవడం అనేది జరిగింది. అంటే ఆ ఉన్నటువంటి టుడే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొన్ని ఉంటాయి. ఇద్దరికి ఏడు పాయింట్లు వచ్చినప్పటికీ కూడా దా వాళ్ళకున్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం ఈ యొక్క ఎవరైతే నల్ల పాములతో ఎక్కువ ఆడతారో వాళ్ళకి ఈ యొక్క విన్నర్గా సెలెక్ట్ చేయడం జరుగుతుందేమో, అది మనకైతే పూర్తిగా తెలియదు. కానీ ఆ యొక్క ఆ కారణం అది చెప్తున్నారు. ఇద్దరికి ఏడు ఏడు పాయింట్లు వచ్చినాయి. కాకపోతే కోనేరు హంపి ఫైవ్ టైమ్స్ యొక్క నల్ల పాములతో అవి ఉంటాయి కదా మనం మార్చుకుని నల్ల పాములతో ఆడింది. ఈవిడేమో జుజినర్ ఏమో ఫోర్ టైమ్స్ ఆడింది కాబట్టి కోనేరు హంపిని విన్నర్గా సెలెక్ట్ చేయడం జరిగింది. సరే, అదే భారత్కి చెందినటువంటి దివ్య దేశ్ముఖ్ ఐదు ఐదు పాయింట్లతో మూడో స్థానంలో ఉన్నారు. ఇక్కడ మనకి మూడో స్థానంలో మనకి దివ్య దేశ్ముఖ్ ఐదు ఐదు పాయింట్లతో మూడో స్థానంలో థర్డ్ ప్లేస్లో ఉండడం అనేది జరిగింది. Dronavalli Harika four point five, Dronavalli Harika four point స్థానంతో నాలుగో స్థానంలో ఆవిడ నిలవడం అనేది జరిగింది. వైశాలి నాలుగు పాయింట్లతో ఆరో స్థానంలో నిలవడం అనేది జరిగింది. ఏది ఏమైనప్పుడు కూడా మన భారతదేశం నుంచి అనేక మంది చెస్ ప్లేయర్స్ ఇక్కడ మనకి కనిపిస్తున్నారు. వాళ్ళు మన తెలుగు వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. తెలుగు వాళ్ళు కూడా ఈ యొక్క చెస్ అంటే చాలా మక్కువగా ఉన్నారు. చెస్లో రాణించడం రాణించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా చూసుకున్నప్పటికీ కూడా ఎక్కువ మంది చెస్ ప్లేయర్స్ ఎక్కడి నుంచి వస్తారంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువ చెస్ ప్లేయర్స్ అనేవి వెళ్ళడం అనేది జరుగుతుంది. మరి ముఖ్యంగా మహిళల విభాగానికి సంబంధించి. అదే మనకి పురుషుల విభాగంలో ఎక్కువ తమిళనాడుకి సంబంధించినటువంటి ప్లేయర్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. మనకి ఓవరాల్ గేమ్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి హర్యానా నుంచి ఓవరాల్ మనకి ఎన్నో పెద్ద అంటే మెయిన్ గేమ్స్ అయితే మాత్రం వాటికి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ సంబంధించిన హర్యానా నుంచి ఎక్కువ మంది మనకి సెలెక్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా చెస్లో ఇటీవల కాలంలో మనం డేటా చూసినట్లయితే తమిళనాడు నుంచి మగవాళ్ళు ఎక్కువ చెస్ ప్లేయర్స్ ఉంటారు, ఆడపిల్లల్లో ఎక్కువ చెస్ ప్లేయర్స్ ఎక్కడి నుంచి కనిపిస్తున్నారంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది కనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఇటీవల కాలంలో జరిగినటువంటి ఈ యొక్క అంతర్జాతీయ సమాఖ్య ఫిడే ఇచ్చినటువంటి రూల్స్ ప్రకారం ఇక్కడ బుధవారం ముగిసినటువంటి ఈ టోర్నీలో ఆంధ్రప్రదేశ్ క్రీడాకారిణి హంపి విజేతగా నిలవడం అనేది జరిగింది. ఆ విషయాన్ని ఈరోజు న్యూస్ పేపర్లో మనం చూడటం జరుగుతుంది. నెక్స్ట్ విషయం చూద్దాం. Bharat summit two thousand twenty ఫైవ్కు వేదికగా హైదరాబాద్. ఇక్కడ మనకి ఒక Bharat summit two thousand twenty ఫైవ్ని ఇప్పుడు మన హైదరాబాద్లో నిర్వహించడం అనేది జరుగుతుంది. హైదరాబాద్ నగరం మరోసారి అంతర్జాతీయ స్థాయి సదస్సుకు వేదిక కాబోతుంది. దేశ విదేశాలకు చెందినటువంటి వందలాది మంది ప్రతినిధులను ఆహ్వానిస్తూ తెలంగాణ ప్రభుత్వం Bharat summit two thousand twenty five పేరుతో తెలంగాణ ప్రభుత్వం Bharat summit two thousand twenty five పేరుతో సదస్సును నిర్వహిస్తుంది. ఏంటి ఆ యొక్క సదస్సు యొక్క ఇంపార్టెన్స్ ఏంటని చూద్దాం. హైదరాబాద్లోని హెచ్ఐసిసి నోవాటెల్లో ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో, మరి ఏప్రిల్ ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో జరిగే ఈ సదస్సుకు వందకు పైగా దేశాల నుంచి నాలుగు వందల యాభై మందికి పైగా ప్రతినిధులు హాజరు కానున్నారు. ఇది మనకి డేట్ చూద్దాం. ఇక్కడ ఈ యొక్క సమ్మిట్ ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ సిక్స్లో జరుగుతుంది. ఇక్కడ ఎన్ని దేశాలు? వందకు పైగా దేశాల నుంచి వందకు పైగా దేశాల నుంచి నాలుగు వందల మంది నాలుగు వందల యాభై మందికి పైగా డెలిగేట్స్ అంటే ప్రముఖమైనటువంటి వ్యక్తులు హైదరాబాద్ రాబోతున్నారు. అక్కడ Bharat summit two thousand twenty five అనేది ఒకటే జరగబోతుంది. అయితే దాంట్లో ప్రముఖులు ఎవరెవరు ఉన్నారంటే మనకి సుమారు వంద వరకు రాజకీయ పార్టీలు వంద వరకు రాజకీయ పార్టీలు, నలభై నుంచి యాభై మంది మంత్రులు, ఫార్టీ టు ఫిఫ్టీ మినిస్టర్స్ మంత్రులు, యాభై మంది సెనేటర్లు మరియు ఎంపీలు ఈ భారత్ సమ్మిట్కు రాబోతున్నారు. చిన్న విషయం కాదండి, గొప్ప గొప్ప మినిస్టర్స్ వస్తున్నారు, సెనేటర్స్ వస్తున్నారు, ఎంపీలు వస్తున్నారు. అనేక మంది ఈ యొక్క సమ్మిట్లో పాల్గొనడం అనేది జరుగుతుంది హైదరాబాద్లో. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ క్యూబా అంతర్జాతీయ వ్యవహారాల హెడ్ ఎమిలియో లొజాడా, మలేషియా న్యాయశాఖ మంత్రి ఎం కులు సెగరన్, అర్జెంటీనా మాజీ మంత్రి జార్జ్, కొలంబియా మాజీ కార్మిక మంత్రి సెనేటర్లు కార్లా ఎల్వేస్ ఒబ్రేగన్ తదితరులు హాజరు కానున్నారు. ఇలాగంటే ప్రముఖులైనటువంటి వ్యక్తులు, గొప్ప గొప్ప వ్యక్తులందరూ కూడా ఈ యొక్క సదస్సుకి రావడం అనేది జరుగుతుంది. సుమారుగా వంద వరకు రాజకీయ పార్టీలు, నలభై నుంచి యాభై మంది వరకు మంత్రులు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క సదస్సుకి హాజరవడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి most important personalities, famous personalities, famous ministers, famous senators వీళ్ళందరూ కూడా మన హైదరాబాదు ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖుల్లో ఈ యొక్క సమ్మిట్లో పాల్గొనబోతున్నారు. ఆ యొక్క సమ్మిట్ అనేది చాలా ఇంపార్టెంట్ సమ్మిట్. ఆ సమ్మిట్ పేరు Bharat summit two thousand twenty five.
Bharat summit two thousand twenty ఫైవ్గా మనం తెలుసుకోవాలి. ఓకే, నెక్స్ట్ అండ్ లాస్ట్ విషయం ఏంటో చూద్దాం. ఇరవై నాలుగు పాయింట్ రెండు కోట్ల హెక్టార్ల వ్యవసాయ భూమిలో విషపూరిత భారలోహాలు అని హెడ్డింగ్తో ఈరోజు ఒక ఆర్టికల్ రావడం జరిగిందండి. అంటే మనకి భూమి అంతా కూడా పాడైపోతుంది, నేలంతా పాడైపోయింది, విషపూరితం అయిపోయింది భారలోహాలతో. ఇక్కడ మనకి మనకి ఆ ఈ యొక్క లోహాలు భూమిని కలుషితం చేసేటువంటి అనేకమైనటువంటి లోహాలు భూమిలో ఉండిపోయినాయి, ఇవి మనకి ప్రమాదం అని చెప్పేసి అని వాటి గురించి ఈనాడు ఒక ఆర్టికల్లో రావడం జరిగింది. ఈ డేటా అంతా కూడా వాటిలో మనకి ఇక్కడ ఏమంటాడంటే నూట నలభై కోట్ల మంది ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం తాజా అంతర్జాతీయ అధ్యయనంలో వెల్లడి. సుమారుగా ఇటువంటి విషపూరితాలు ఇటువంటి విషపూరితాలు మన భూమిలోకి ఎప్పుడైతే వెళ్ళిపోయినాయో సుమారుగా నూట నలభై కోట్ల మంది అనా వీళ్ళకి అనారోగ్యం పాలవుతారు. నూట నలభై కోట్ల మంది అనారోగ్యం పాలవడం అనేది జరుగుతుంది చెప్పడం జరుగుతుంది. భూమి మన మనుగడకు చాలా మూల మూలాధారం. అంతే కదా, మనం ఇప్పుడు ఏ పని చేయాలన్నా ఏం చేయాలన్నా ప్రతి దానికి మనకి ఏం కావాలంటే భూమి. భూమి లేకపోతే మానవ కాదు, జీవ ఉనికి, జీవి యొక్క ఉనికి లేదు అసలు. కాబట్టి భూమి మానవ మనుగడకు మూలాధారం. మనం తినే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆహారానికే కాదు, అనుదినం తాగే నీటికి కూడా ప్రధాన వనరు ఈ భూమి. మనం తాగే నీటికి ప్రధాన వనరు భూమి. మనం తినే ఆహారంలో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆహారానికి భూమి నుంచే మనం తీసుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ మనకేంటంటే ఈ ప్రతి విషయంలో భూమి అనేది చాలా ఇంపార్టెంట్, అది కలుషితం అయిపోతుంది. అయితే ఈ భూమిలో దాదాపు పదిహేను శాతం విస్తీర్ణం మేర విషతుల్యమైనటువంటి భారలోహాలతో కలుషితం అయిపోయింది. ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా ఐరోపా, ఆసియా ఖండాల్లోని కొన్ని దేశాల్లో ఈ కాలుష్యం అపరిమితంగా ఉంది. ఐరోపా, ఆసియా లాంటి ఖండాలలో ఈ యొక్క భూమి యొక్క కాలుష్యం చాలా ఎక్కువగా ఉంది. ఆర్సెనిక్, లెడ్ తదితర భారలోహాలు పరిమితికి మించి సాగు భూమిని కలుషితం చేసి ఆహార వ్యవస్థలోకి చేరిపోతున్నాయి. ఎప్పుడైతే భూమిలోకి వెళ్ళిపోయినాయో ఆహార పంటల ద్వారా అవి మన బాడీలోకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి చాలా ప్రమాదకరమైనటువంటి సూచన అని చెప్పేసి అని ఇటీవల కాలంలో ఒక అంతర్జాతీయ నివేదిక హెచ్చరించడం అనేది జరిగింది. సుమారు నూట నలభై కోట్ల మంది ప్రజల ఆరోగ్యానికి భారలోహాల కాలుష్యం పెనుముప్పులా మారిందని ఒక తాజా అంతర్జాతీయ అధ్యయనం హెచ్చరించింది. American Association for the Advancement of Sciences ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ అధ్యయనానికి చైనాలోని సింఘువా విశ్వవిద్యాలయ పరిశోధకుడు డాక్టర్ డేయి హౌ నేతృత్వం వహించారు. ఈ పరిశోధన ఫలితాలపై వ్యాసం ప్రసిద్ధ సైన్స్ జర్నల్లో ఇటీవల ప్రచురితమైంది. ప్రపంచవ్యాప్తంగా వెయ్యి ప్రాంతీయ అధ్యయనాల గణాంకాలను సేకరించి మెషిన్ లెర్నింగ్ సాంకేతికత ద్వారా దీన్ని విశ్లేషించడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా కలుషితం అనేది విపరీతమైనటువంటి భూమి అనేది విపరీతంగా కలుష కాలుష్యానికి గురవుతుంది. అంతేకాకుండా ఇక్కడ మనకి ఆ యొక్క డేటా కనుక మనం జాగ్రత్త చూసినట్లయితే ప్రపంచ వ్యాప్త సాగు భూమిలో కనిష్టంగా ఫోర్టీన్ పర్సెంట్ నుంచి సెవెంటీన్ పర్సెంట్ వరకు భూమి అనేది ఇక్కడ మనకి నిర్వీర్యం అయిపోతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్త సాగు భూమిలో కనిష్టంగా ఫోర్టీన్ పర్సెంట్, గరిష్టంగా సెవెంటీన్ పర్సెంట్ విస్తీర్ణంలో ఈ కాలుష్యం అనేది ఉన్నది. సుమారు ఇరవై నాలుగు పాయింట్ రెండు కోట్ల హెక్టార్ల నేలల్లో భారలోహ కాలుష్యం అనేది తిష్ట వేసిందని అధ్యయనం అనేది తేల్చి చెప్పడం అనేది జరుగుతుంది. మరి ముఖ్యంగా ఎటువంటి లోహాలు అంటే ఇక్కడ మనకి చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఆర్సెనిక్, కాడ్మియం మరియు కోబాల్ట్, క్రోమియం, రాగి, నికెల్, సీసం వంటి భారలోహాలు అపరిమిత స్థాయిలో సాగు భూమిలో కలిసిపోయి ప్రజా ఆరోగ్యాన్ని నాశనం చేస్తున్నాయని చెప్పేసి ఈ యొక్క అంతర్జాతీయ అధ్యయనం తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలు మనం ఏమైతే డిస్కస్ చేసుకున్నామో ఈ విషయాలన్నీ కూడా ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ విషయాలు. ప్రతి కాం మనకి ప్రతి ఆస్పిరెంట్, కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నటువంటి ప్రతి ఆస్పిరెంట్ కూడా ఈ విషయాల మీద ఫోకస్ పెట్టాలి. కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వ్యక్తులే కాదండి, సాధారణంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అంశాలన్నీ కూడా తెలుసుకోవాలి. ఓకే, మనం ఈరోజు డిస్కస్ చేసినటువంటి ముఖ్య అంశాలకు చూసుకున్నట్లయితే ఒకటి వ్యవసాయ భూమి ఇక్కడ మనకి నిర్వీర్యం అయిపోతుంది, అదంతా కూడా కలుషితం అయిపోతుందని చెప్పి డిస్కస్ చేశాం. అదేవిధంగా Bharat summit two thousand twenty five హైదరాబాద్లో జరగబోతుంది. నెక్స్ట్ అంతేకాకుండా ఫిడే ప్రకటన ప్రకారం విజేత హంపి, ఇక్కడ మనకి కోనేరు హంపి విజేతగా నిలవడం జరిగింది. ఎయిడ్స్ నియంత్రణకు ప్రత్యేక కౌన్సిల్ అనేది ఏర్పాటు చేసింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అంతేకాకుండా ఈ ఆరు రాష్ట్రాల విద్యార్థులు ఆస్ట్రేలియా రావద్దని ఆస్ట్రేలియా ప్రభుత్వం ఇటీవల కాలంలో ప్రకటించడం అనేది జరిగింది. ఇవన్నీ కూడా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. అదేవిధంగా రాబోయే రోజుల్లో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కోర్టుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేవి రాబోతున్నాయి. అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్తో పాటుగా పద్దెనిమిది రకాలైనటువంటి నోటిఫికేషన్లు as early as possible release కాకపోతున్నాయి. ఎందుకంటే కేవలం ఇంకా రోస్టర్ పాయింట్స్ గురించి వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. ఈ రోస్టర్ పాయింట్స్ మీద క్లారిటీ వచ్చిందంటే ఆల్రెడీ ఇక్కడ మనకి ఎస్సీ బైఫర్కేషన్ అనేది అయిపోయింది. ఎస్సీ ఏ బి సి అని కేటగిరీస్గా డివైడ్ చేశారు, అయిపోయింది. నెక్స్ట్ వాటికి రోస్టర్ పాయింట్స్ ఇస్తున్నారు, అది అది కూడా త్వరలోనే కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మన ముందు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి రెండు నోటిఫికేషన్లు, ఒకటి కోర్టుకు సంబంధించిన నోటిఫికేషన్లు, అది హైకోర్టు కావచ్చు, జిల్లా కోర్టులు కావచ్చు, కోర్టుకు సంబంధించిన notification number one notification, number two forest డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఎక్సలెంట్ పోస్టులు ఉన్నాయి, చాలా అద్భుతమైనటువంటి పోస్టులు ఉన్నాయి. ఆ రెండు కూడా ముందు మన ముందు రానున్నటువంటి అంశాలు. సరే, మీలో ఎవరైనా సరే ఇక్కడ seventh class qualification, seventh, tenth, inter, degree qualifications మీద మీరు ఎవరైనా సరే కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నట్లయితే తప్పనిసరిగా ఒక్కసారి మన విజయవాడలో ఉన్నటువంటి HARSHITH INSTITUTE ఒకసారి కాల్ చేయండి, వీలైతే ఒక్కసారి.